సిస్టర్స్, ఈరోజు నేను మీకు మన కొబ్రా సిల్క్ శారీస్ ఉన్నాయి కదా అండి, 775 all over India free షిప్పింగ్లో ఆ శారీస్ చూపించబోతున్నాను. క్వాంటిటీ అయితే ఎక్కువ లేవు సిస్టర్స్, నేను కట్టుకున్నాను కదా ఆ శారీ అన్నమాట. ఓన్లీ 30 శారీస్ వరకు మాత్రమే ఉన్నాయి. 30 శారీసే వచ్చాయి. నేను ఒక 100 శారీస్ ఉన్నా కూడా పంపించమని చెప్పాను, కానీ ఓన్లీ 30 శారీస్ ఉన్నాయని పంపించారు. స్క్రీన్ మీద ఒక నెంబర్ ఉంటే ఒక నెంబర్కి, రెండు నెంబర్స్ ఇస్తే కనుక ఏదన్నా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఏదైనా చేయొచ్చు. స్కానర్ అయితే పంపిస్తారు. ప్రాసెస్ కూడా మీరు ఈ శారీ ఫోటో పెట్టండి, పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే మా వాళ్ళు చూసి ఆ శారీ ఉంటే కనుక పే చేయండి అని చెప్పేసి మీకు స్కానర్ పంపిస్తారు. ఎందుకంటే కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే. మామూలుగా ఉందా అని అడిగితే మీరు ఉంది అనే చెప్తారు, కానీ ఈ లోపు ఒక చీర ఉందనుకోండి, అది ఎవరైనా సిస్టర్ పే చేస్తాము అంటే కనుక వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పి నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. అలాగే మనకున్న service DTDC and postal service ఉందండి. డిటీడీసీ అయితే కనుక మినిమం 5 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. అది కూడా ప్యాక్ మీద డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ప్యాక్ మీద ఒక రెడ్ కలర్ మార్కర్తో డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. పోస్టల్ అయితే కనుక 10 వర్కింగ్ డేస్ లోపే, 5 రోజులకే రావచ్చు, 3 రోజులకే రావచ్చు, మనం చెప్పలేము. ఓకే, ఒకవేళ ఇన్ కేస్ 10 వర్కింగ్ డేస్ అయినా కానీ రాకపోతే పోస్టల్ ఒక్కసారి మీరు మీ ఏరియాలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ప్యాక్ ఫోటో ఏదైతే ఉందో అది చూపిస్తే కనుక వాళ్ళు మీకు ప్యాక్ అయితే ఇచ్చేస్తారు. ఇది అందరికీ ఏం అవసరం లేదు. ఒక 100 పార్సల్స్ మనం ఓన్లీ పోస్టల్కి పంపిస్తే ఎక్కడన్నా ఒకటి జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి. ఓన్లీ స్కానర్ మాత్రమే మనకి వర్క్ చేస్తుంది కాబట్టి స్కానర్కి చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఈ సారీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీరు కలర్ కాంబినేషన్ చూసుకోండి సిస్టర్, ఎలా ఉంది కలర్ కాంబినేషన్ అని. పింక్ అండ్ ఆరెంజ్ కలర్. వీటిల్లో మనకి రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఆకృతి మంగళం సిల్క్ ఉంది కదా, దాని మీద కూడా మనకి ఇలాంటి బాందిని డిజైన్తోనే కొంచెం వేరియేషన్తో డిజైన్ అయితే ఇస్తున్నారు. అలాగే తర్వాత మష్రూమ్ సిల్క్ ఉంది, తర్వాత ఇంకేవో రకరకాలు వచ్చినాయి కదా, వాటిల్ని బట్టి కూడా మనకి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తుంది. కానీ ఇది మనకి కొబ్రా సిల్క్, మీకు తెలుసు, గ్రీన్ కలర్ ఒకటి అండ్ మరూన్ కలర్ ఒకటి మనం లాంగ్ బ్యాక్ పెట్టాము, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు గ్రీన్ కలర్ కూడా తెప్పించాము. ఒక 30 సారీస్ మాత్రమే తెప్పించాము. అది కూడా నిన్ననో మొన్ననో స్టేటస్లో అయితే పిల్లలు పెట్టారు, ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. పైన మనకి ఇక్కడ వరకు కూడా పింక్ కలర్ కాంబినేషన్తో చక్కగా మనకి బాందిని డిజైన్తో విత్ జరీ వీవింగ్ బోర్డర్. ఇది ప్రింట్ కాదు, ఇక్కడ మాత్రమే ప్రింట్. ఇది కూడా శారీ మొత్తానికి ఉండేలాగా ఉన్న ప్రింట్. అంటే శారీ మొత్తానికి అంటే పట్టి ఉంటది కదా, పౌడర్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ లాగా కాకుండా అలాంటి ప్రింట్ వచ్చింది. సెకండ్ వైపు కొంచెం లెంతీగా ఇచ్చారు, ఇంకొంచెం లెంతీగా ఇచ్చేసి బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అండ్ ఈ బాందిని డిజైన్ వైట్ కలర్ ఇవ్వడం వల్ల దీనికి ఇంత మంచిగా అందం అయితే కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసరికి క్రీమ్ కలర్లో ఇచ్చారు. ఈ క్రీమ్ కలర్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్ వస్తుంది. ప్రింటెడ్ మోడల్లో పళ్ళు అయితే ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ చూపిస్తానండి, చాలా బాగా ఇచ్చారు. నేనంటే నా దగ్గర ఉన్న బ్లౌజ్ వేసుకున్నాను కాబట్టి మీకు ఇలా ఉంది కదా, అదే ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, అలాగే ఆఫీస్ పర్పస్ కూడా మనం ఈ శారీస్ కట్టుకుంటే చాలా మంచిగా అయితే కనిపిస్తాయి. ఓకేనా? మిస్ అవ్వద్దు. ఉన్నవే 30 చీరలు కాబట్టి మీరు పే చేస్తాము అని కన్ఫర్మేషన్ అయితే ఫస్ట్ ఇవ్వండి. అవి ఉన్నాయా లేదా అనేది వాళ్ళు చెప్తారు మీకు. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Love you all. Thank you.